హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి క్రిస్మస్ క్రిస్మస్ కట్టుకునే శారీస్ అండి. ఇవి వైట్ శారీస్. ఇద్దండి, వైట్ శారీస్ మీద ఇట్లా బ్రాసో డిజైన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. ఓన్లీ వైట్ శారీ అండి. దీంట్లో డిజైన్ సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి, మేము చెప్పలేం. ప్రతిదీ అయితే మేము కొలత వేయలేం కదా. శారీ చూసారా ఇట్లా వస్తుంది, బాగుంటుందండి క్రిస్మస్కి. ఒకటి ఇదిగోండి, క్రిస్మస్కి ఎవరైనా ఆర్డర్ ఇస్తారేమో అని చెప్పి వీడియో చేస్తున్నానండి. బాగుంటుందండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇవి సెల్ఫ్, ఇదిగోండి సెల్ఫ్ బ్రాసో వస్తుందండి, ఇలా వస్తుంది. మీకు క్లారిటీగా అర్థమవుతుందా? ఇది సెల్ఫ్ బ్రాసో. ఇట్లా సెల్ఫ్ బ్రాసోలో డిజైన్ మారిపోతూ ఉంటాయి. ఒక్కోటి ఒక్కో రేట్, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో వస్తూ ఉంటాయండి. చూడండి, శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫుల్ వైట్, హాఫ్ వైట్ కాదు, ఫుల్ వైట్ అండి. చర్చికి వెళ్ళే వాళ్ళు ప్రత్యేకంగా కట్టుకునే శారీసే అండి ఇవి. ఇవి అన్ని చోట్ల దొరకవు. బాగుందండి శారీ అయితే, చాలా బాగుంటుంది. ఇవి నేను ఒక్కోటి ఒక్కోలా చూపిస్తాను చూడండి. అన్నీ ఓపెన్ చేయను, మీకు అర్థం అవ్వట్లేదు అంటే నేను దగ్గరికి ఒక్కోటి ఒక్కసారి వేయంగానే వీడియో చూపిస్తాను దగ్గరికి. ఇదండి, నేను ఇప్పుడు ఓపెన్ చేసింది ఒకటైతే ఇది ఒక డిజైన్ అండి, ఇలా వస్తుంది. ఇది సెల్ఫ్ బ్రాసో, అది ఒక సెల్ఫ్, అది సెల్ఫ్ బ్రాసోలో అదొక డిజైను, ఇది ఒక డిజైను. ప్రతిదీ కూడా నేను సెల్ఫ్ బ్రాసోది దగ్గర చూపిస్తున్నాను చూడండి. మీకు క్లారిటీగా వినపడుతుందా, అర్థమవుతుందా? వినపడుతుందా కాదు, అర్థమవుతుందా? ఇలా వస్తుంది. ఇది సెల్ఫ్ బ్రాసో. ఇది క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు ఏవి కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి వైట్ శారీస్. ఈ వైట్ శారీస్ అన్ని చోట్ల దొరకవు. వైట్ ప్లెయిన్ దొరుకుద్దేమో కానీ ఇలా బ్రాసో దొరకడం చాలా కష్టం. ఇవి వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగు. ఫోర్ హండ్రెడ్ అంటే అసలు మీరు దొరికి వెతికినా దొరకని పీసెస్ అండి ఇవి, అంత బాగున్నాయి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న బాల్స్ ఇచ్చాడు, చాలా బాగున్నాయి. థౌజండ్ బుట్ట అలాగ ఇచ్చాడు. ఒక్కోటి ఒక్కొక్కటి దగ్గరికి చూపిస్తున్నాను మీకు. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వైట్ అండి, ఫుల్ వైటే, బాగుందండి, చాలా బాగున్నాయి. బ్లౌజ్ రాలేదండి అని వచ్చిందండి రాలేదండి అని కాదు, నాకు తెలీదు. ఫోల్డింగ్ ఇప్పదీసి చూపించడానికంటే యాక్చువల్గా మీరు ఓకే అనండి, నేను ఓపెన్ చేసి మీకు వీడియో పెడతాను. బ్లౌజ్ దీంట్లో బ్లౌజ్ మీరు వేస్తారో వేరో నాకు తెలీదు. దీంట్లో మా ఇది మాత్రం ఫైవ్ థర్టీ సిక్స్ లోపలే వస్తుందండి ఖచ్చితంగా. బాగుందండి ఈ శారీ. ఇట్లా డిజైన్స్ చూపిస్తున్నాను కదా, మీకు ఎవరికైనా కావాలి అంటే మనకు వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. వీటిలో కలర్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఫుల్ వైట్ ప్లెయిన్ అయితే రేట్ తగ్గిద్దేమో కానీ ఇది మాత్రం ఫోర్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగు.
చాలా బాగున్నాయండి. ఎన్ని శారీస్ కావాలన్నా నేను పంపుతానండి. మినిమం హండ్రెడ్ శారీస్ కావాలన్నా పంపుతాను మీకు. ఇదిగోండి, ఎక్కడికైనా పంపుతాను, ఫ్రీ షిప్పింగు. ఇదండి, ఇలా వస్తుంది. ఇది కొంచెం పెద్ద బాల్స్, మీకు దగ్గరికి మీకు అర్థం కావట్లేదు కదా అని ప్రతి శారీ కూడా ఇట్లా దగ్గర చూపిస్తున్నాను చూడండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. దీంట్లో ఖచ్చితంగా బ్లౌజ్ వస్తుంది రాదు అని పర్టికులర్గా నేను చెప్పలేను. కొంచెం బొద్దుగుండే వాళ్ళకైతే బ్లౌజు విడిగా తీసుకునే కుట్టించుకుంటారు కదా, అప్పుడు శారీ కట్టించేసి కట్టుకోవచ్చు. దీంట్లో కావాలి అంటే కొంచెం మీడియంగా ఉండే వాళ్ళకైతే దీంట్లోనే బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని పెడతానండి. ఇదండి, దీనికి బార్డర్ లాగిచ్చాడు. ఇట్లా మీకు వీటిలో ఒక్కొక్క డిజైన్కి ఎన్ని కావాలన్నా కూడా నేను పంపిస్తానండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. Thank you.